ధనలక్ష్మి అలంకరణ జరుగును. ఆ రోజు సాయంత్రం ఆలయంలో సువాసినీలచే కుంకుమ పూజ, తదుపరి అమ్మవారికి ఊంజల్ సేవ కార్యక్రమములు జరిగినవి.
జాగ్రత్త.
జాగ్రత్త.
పదండి, పదండి.
ఆశ్వయుజ మాసంలో వచ్చు దేవి శరన్నవరాత్రి ఉత్సవములు ఆలయమునందు ప్రతిరోజు అమ్మవారికి వివిధ అలంకరణలతో అత్యంత వైభవముగా జరిగినది.
మూలా నక్షత్రం సందర్భంగా అమ్మవారికి సరస్వతీదేవి అలంకరణ మరియు విద్యార్థిని విద్యార్థులతో సామూహిక సరస్వతీదేవి పూజా కార్యక్రమం జరిగినది.
ఇక్కడే దండం పెట్టు, ఇక్కడే దండం పెట్టు.
బొట్టు బిళ్ళలను పంచడం జరిగినది.
కాసిదాకా నొక్కేది చివరిది.
మేగడ పుష్పరాజు గారు అమ్మవారి కానుక 50 రూపాయలు విరాళంగా సమర్పించారు. పిఎం ప్రసాద్ గారు అమ్మవారి కానుక 120 రూపాయలు విరాళంగా సమర్పించారు. టి బంగారయ్య గారు అమ్మవారి కానుక 51 రూపాయలు విరాళంగా సమర్పించారు. ఎంత? కిషోర్ గారు అనే భక్తుడు అమ్మవారి కానుక 200 విరాళంగా సమర్పించారు. అప్పారావు గారు అనే భక్తుడు అమ్మవారి కానుక 20 రూపాయలు విరాళంగా సమర్పించారు. అవునా? పేరు 200 ఇయ్యి బాబాయ్, 208 రూపాయలు ఇయ్యి. ఒక భక్తుడు అమ్మవారి కానుక 108 రూపాయలు విరాళంగా సమర్పించారు. శ్రీ వెంకట సాకేత్ గారు అమ్మవారి కానుక 101 రూపాయలు విరాళంగా సమర్పించారు. దర్శనమైన భక్తులు త్వరగా రావాలండి, క్యూ లైన్ పెద్దదిగా ఉంది. నిజాంపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 నూతి వీరయ్య గారి ఆదివారం.